అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయం 24వ వచనం చదవండి.
అలెగ్జాండ్రియా వాడైన
అలెగ్జాంద్రియా వాడైన
Apollo అను ఒక యూదుడు
Apollo అని ఒక యూదుడు,
ఎఫెసుకు వచ్చెను. అతడు విద్వాంసుడు, లేఖనములందు
అతడు విద్వాంసుడు, లేఖనముల యందు ప్రావీణ్యము గలవాడు. చూడండి, ఎవరంటే అతడు? అలెగ్జాంద్రు వాడైన Apollo, జ్ఞానము గల వ్యక్తి, మంచి విద్యావంతుడు అన్నమాట, విద్వాంసుడు, సకల విద్యలలో ఆరితేరిన వాడు. అంతేకాకుండా లేఖనముల యందు చదవాలన్నమాట, లేఖనముల యందు ప్రావీణ్యము గలవాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారు ఎంత జ్ఞానవంతుడో, ఎంత ప్రావీణ్యం గలవాడో. ఇలాంటి వ్యక్తికి ఇద్దరు భార్య భర్తలు ఏం చేస్తారో తెలుసా? బోధ చేస్తూ ఉన్నారంట. ఎంత ఆశ్చర్యమో కదండి. 26 వచనం చదవండి.
ప్రిస్కిల్లా ఆకులయు
ప్రిస్కిల్లా ఆకులయను విని అతనిని చేర్చుకుని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి.
విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచి.
ఎంత ఆశ్చర్యం అండి. ఏం చేస్తారంట? ఈ acula ప్రిస్కిల్లా అనేటువంటి భార్యాభర్తలు విద్వాంసుడైనటువంటి వాడికి, లేఖనముల యందు ప్రావీణ్యం గల వాడికి, విద్యావేత్త అయినటువంటి అపోలోకి దేవుని మార్గము గురించి ఏం చేశారంట? పూర్తిగా వివరించారంట. ఇంత జ్ఞానవంతుడు, తెలివి గలవాడు, లేఖనముల యందు ప్రావీణ్యము గలవాడికి ఏం తెలీదు?
దేవుని మార్గం
దేవుని మార్గము తెలియదంట. ఏ మార్గం తెలియదంట? దేవుని మార్గము తెలియదండి. చూసారండి, అంత జ్ఞానవంతుడైనటువంటి వాడికి, లేఖనముల యందు ప్రావీణ్యము గలవాడైనప్పటికీ కూడా ఆ లేఖనములలో ప్రభు వారి గురించి అనేకమైన ప్రవచనాలు వ్రాయబడినప్పటికీ కూడా అవేమీ కూడా అతనికి ఏమవటం లేదంట, అర్థం కావడం లేదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని పరిశుద్ధ గ్రంథాలు ఎవరు పడితే చదివినా ఏమవుతుంది? అర్థము కాదు. దేవుని జ్ఞానం మాత్రమే, దేవుని జ్ఞానం మాత్రమే అర్థం చేసుకోవడానికి, ఈ వాక్యంలో ఉన్న మర్మాలు మనకు తెలియబడటానికి ఆ యొక్క పరిశుద్ధాత్మ ఎంతగానో మనకి సహాయకుడు అవుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి చూడండి, ఎంత జ్ఞానవంతుడికి, ఎంత తెలివైన వాడికి, లేఖనం లేదు ప్రావీణ్యం గల వాడికి దేవుని మార్గం ఏంటో తెలియదంట. చూసారండి, ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా దేవుని మార్గము గురించి, తిన్నని మార్గము గురించి, యేసయ్య మార్గము గురించి, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఆయన ఎందుకు చనిపోయాడో, ఆయన ఏమి చేశాడో, ఏం చేయగలడో, ఎందుకని మరలా ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడో, ఈ విషయాలన్నీ కూడా Apollo అనే వ్యక్తికి ఈ భార్యాభర్తలు ఇద్దరు ఏం చేశారంట? తెలియచేశారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దీని నుంచి మనం నేర్చుకునే పాఠం ఏంటో తెలుసా? దేవుని మార్గమును పూర్తిగా తెలుసుకున్న మనము, చెప్తారు మనకి ఈ మాట,
దేవుని మార్గము పూర్తిగా తెలుసు.
దేవుని మార్గమును పూర్తిగా తెలుసుకున్న నేను, చెప్పండి ఈ మాట,
దేవుని మార్గము పూర్తిగా తెలుసుకుందని.
ఈ మార్గం అనేక మందికి మనం ఏం చేయాలంట?
ప్రకటించు.
విశదపరచాలి, తెలియచేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని తెలియచేయాలంటే ఈ మార్గము సత్యమైనది, ఈ మార్గము జీవమైనది, ఈ మార్గము యుగయుగాలు కూడా నిలిచేటువంటి మార్గం ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మార్గములో సమాధానం ఉంది, ఈ మార్గములో నెమ్మది ఉంది, ఈ మార్గములో నిత్య జీవం ఉంది. కానీ ఎంత మాత్రము కూడా కీడు అనేది ఈ మార్గములో లేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మార్గములోకి వచ్చిన వారందరూ కూడా తమ జీవితాలు మారుతూ ఉన్నాయి, తమ బతుకులు మారుతూ ఉన్నాయి, తమ యొక్క హృదయం రూపాంతరము చెందుతూ ఉంది. అనేక మందికి మేలు కలిగే మార్గమే కానీ ఇది నష్టం చేసే మార్గం ఎంత మాత్రము కూడా కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాన్ని మనం తెలియచేసే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే క్రీస్తుని మనం అంగీకరించాము కదా, ఆయన మనం ఒప్పుకున్నాము కదా, ఆయన రక్తంలో కడగబడ్డాము కనుక ఆ పని ఆకుల ప్రిస్కిల్లా ఏ పని అయితే చేస్తున్నారో అదే పని మనము కూడా చేసేవారిగా ఉండాలి. చూసారా, ఈ ఆకుల ప్రిస్కిల్లా అనేవారు ఆ భక్తి మరి భక్తిలోను వాక్యములో ఎంతగా స్థిరపడి ఉన్నారో తెలుసండి. మనం వాక్యంలో స్థిరపడుతూ ఉన్నామా? విన్న వాక్యము ఎంతసేపు మనం గుర్తుపెట్టుకుంటున్నామండి? చెప్తారా ఈ మాట? ఆన్సర్ చెప్తారా? విన్న వాక్యము ఎంతసేపు మనం గుర్తుపెట్టుకుంటున్నాం?